ట్రంప్ పాకిస్తాన్ వాళ్ళ కంటే కూడా చెత్తగా ప్రవర్తిస్తున్నాడు. ఎంత చెత్తగా అంటే ఎప్పుడు ఏ విధంగా మాట్లాడతాడో తెలియదు. ఇంతకుముందు చేసినటువంటి వ్యాఖ్యలు భారత్ మీద కావచ్చు, చైనా మీద కావచ్చు, ఇవన్నీ పక్కన పెడితే వాళ్ళ సొంత నాటో దేశాల మీదే విమర్శలు చేశాడు. సరే, అది పక్కన పెడితే మళ్ళీ ఏమొచ్చేసి ఈ యూకేకి చెందినటువంటి ఆఫ్ఘనిస్తాన్లో చనిపోయిన 457 మంది సైనికులు ఉన్నారు కదా, వీళ్ళందరినీ కూడా అవమానించే విధంగా మాట్లాడాడు. ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్ యుద్ధంలో కేవలం అమెరికా సైన్యం మాత్రమే పోరాడింది, వీళ్ళు మాత్రమే వీరులు, ఇంకా ఏ నాటో దేశంలో ఉన్నటువంటి వారు పోరాడలేదు, వెనకడుగు వేశారు అన్న విధంగా మాట్లాడినటువంటి ట్రంప్కి కీర్ స్టార్మర్ అయితే గట్టిగా ఇచ్చేశాడు. నువ్వు క్షమాపణలు చెప్పాలి, ఇలా అవమానించే విధంగా మాట్లాడితే నాటో కూటమి చీలిపోద్ది, దీంట్లో బలహీనత వస్తుంది, ఆ మాటలు మా యొక్క సైనికుల్ని కించపరిచే విధంగా ఉన్నాయి, వెంటనే క్షమాపణలు చెప్పాలి సైనికులకని అంటే తర్వాత ట్రంప్ ఏం చేయలేదు. కానీ ఇప్పుడేమొచ్చేసి మళ్ళీ వెనక్కి తగ్గి వాళ్ళు వీరులు, గొప్పవాళ్ళు, అమెరికా యూకే స్నేహం ఎప్పటికీ బలంగా ఉంటుంది, బంధంగా ఉంటుంది, గొప్ప వీరులు వాళ్ళు, వాళ్ళందరూ ఆత్మలకి శాంతి చేకూరాలన్న విధంగా అయితే ట్రంప్ మాట్లాడాడు. అయినా అంతే, తప్పు చేయనేలా కాలు కడగనేలా అనే ఒక సామెతకి ట్రంప్ సరిగ్గా సరిపోతాడు. రోజుకొక తప్పు చేస్తాడు, మరుసటి రోజు మళ్ళీ కాలు కడిగి మళ్ళీ క్షమాపణలు అడుగుతాడు. ఇప్పుడు కీర్ స్టార్మర్ చేసినటువంటి వ్యాఖ్యలే కాదు, యూరోపియన్ దేశాలు కూడా ఇప్పుడు గట్టిగా గుర్రుగా ఉన్నాయి. అంటే నాటో దేశాలకి విలువ లేదు. కేవలం నికోలస్ మదురోసో లేకపోతే గ్రీన్లాండ్ విషయంలోనే కాదు, వాణిజ్యంలో కూడా ప్రతి ఒక్కరి మీద సుంకాలతో విరుచుకుపడుతున్నాడు. భారత్ మీద అనుకుంటే సరే, లేదా చైనా మీద అనుకుంటే సరే, నాటో దేశాల మీద సుంకాలతో కాకుండా నాటో దేశాల్ని కించపరిచే విధంగా కూడా మాట్లాడుతున్నాడు. అంటే నాటో దేశాలకి మా అవసరం ఉంది, మేమే అవసరం తీర్చాం తప్ప మాకు నాటో దేశాలు అవసరం లేదు, అవి ఎందుకు పనికిరావన్న విధంగా మాట్లాడడం కూడా ఇప్పుడు నాటో దేశాలన్నీ కూడా ఏకమయ్యి ఇక ఈ పిచ్చోడున్నా లేదా అమెరికా లాంటి అగ్రరాజ్యం అనే పేరుతో వీళ్ళందరినీ కూడా అణచివేయకపోతే ఈరోజు ట్రంపు, రేపు ఇంకో కంపు ఎవడో ఒకడు వస్తుంటాడు, ఏదో ఒకటి చేస్తుంటాడు. కాబట్టి మన వాణిజ్యాన్ని మనం పెంపొందించుకోవాలి. ఈ ట్రంప్ మాట విని మిగతా దేశాల్ని దూరం చేసుకుంటే ఆర్థికంగా నష్టపోతామని తెలుసుకున్నటువంటి యూరోపియన్ దేశాలన్నీ కూడా ఇప్పుడు ముందడుగేసాయి. కేవలం యూరోపియన్ దేశాలే కాదు, అన్ని దేశాలు కూడా, నాటో దేశాలు, యూరోపియన్ దేశాలు, ఐరోపా, అన్ని దేశాలు ఇప్పుడు ఏం చేస్తున్నాయి, వాళ్ళకి నచ్చినటువంటి దేశాలతో ఒప్పందం చేసుకుంటున్నాయి. అందుకే మనతో ఇప్పుడు ఒప్పందం చేసుకుంటుంది, ఇప్పుడు మనం కూడా వాళ్ళతో చేసుకుంటున్నాం.
EU
అలాగే కెనడా కూడా ఇప్పుడు చైనాతో చేసుకుంటుంది, చైనా కూడా కెనడాతో చేసుకుంటుంది. 100% సుంకాలు కాకపోతే 1000% సుంకాలు విధించుకుని నేను ఎవడొద్దన్నాడని ఇప్పుడు కెనడా చెప్పేసింది. మార్కు కార్నే ఇంతకుముందే స్పష్టం చేసేసాడు. అంటే ఏంటి, నువ్వు అగ్రరాజ్యం అనే అహంకారంతో ప్రవర్తిస్తున్నావు, మాకు కూడా సుంకాలు విధిస్తావా నువ్వు? అంటే సుంకాలు చూసి భయపడిపోతూ ఉండాలా నీతో చూసి?
ఈరోజు నువ్వు ఈ విధంగా మాట్లాడుతున్నావు, నీ వాళ్ళు నిన్ను నమ్మి మేము ఎన్నో దేశాలని దూరం చేసుకున్నాం, కాబట్టి ఇక నువ్వు వద్దు, నీ దేశము వద్దు అన్న విధంగా అందరూ ప్రతిస్పందించారు. ఇక వైట్ హౌస్లో ఉన్నటువంటి వారు కూడా ఏం చేయాలో తెలియక ఈ ట్రంప్ చేస్తున్నటువంటి పనులకి వాళ్ళు ఊగొట్టలేక ఆగొట్టలేక చివరికి గమ్మున ట్రంప్ చేస్తున్నటువంటి పనులన్నింటినీ కూడా చేయాల్సి వస్తుంది. అయితే మొత్తానికి ఇప్పుడైతే ఎందుకు వెనక్కి తగ్గాడంటే పరిస్థితులు చేదాటిపోతున్నాయి. యూరోపియన్ దేశాలు మిగతా పక్కనున్న దేశాలన్నీ కూడా బయటికి వెళ్ళిపోయి వాణిజ్యాలు చేసుకుని రేపు ఈ సుంకాలకు భయపడే అమెరికాతో చేసుకోకుండా మళ్ళీ వాళ్ళు కూడా సుంకాలు విధించి వాణిజ్యం ఆగిపోయిందంటే పరిస్థితి ఏంటి? ఇక అగ్రరాజ్యం తర్వాత సంగతి. అప్పుడు ఆర్థిక సంక్షోభం వచ్చి అమెరికా నాశనం అయిపోద్ది. వాళ్ళు మొదలే పిరుకోళ్ళు అమెరికా వాళ్ళు, ఎందుకంటే ప్రతిదీ సేఫ్టీగా ఉండాలని చూసుకుంటారు. అంటే టెక్నాలజీ పరంగా గట్టోళ్ళే కావచ్చు, లేదనుకుంటే ఆర్థికంగా బాగా ఉన్నవాళ్ళు కావచ్చు, కానీ ఏదైనా సమస్య వస్తే మాత్రం పరిష్కరించలేని చాలా పిరుకోళ్ళు వాళ్ళు. ఎంత పిరుకోళ్ళు అంటే ఈరోజు ఒక విధంగా శాలరీ వచ్చి 2 నెలలు శాలరీ రాకపోతే ఆత్మహత్యలు చేసుకుంటారు వాళ్ళు. లేదనుకుంటే ఏదైనా ఒక భూమి వచ్చి రియల్ ఎస్టేట్ పడిపోయినా లేదా సాఫ్ట్వేర్ పడిపోయినా జీతాలు తగ్గినా సరే ఆత్మహత్యలు చేసుకుంటారు వాళ్ళు. ఒక లోన్లీకి వెళ్ళిపోతారు. ఒక ఆత్మన్యూనత అంటాం కదా, ఒక డిప్రెషన్, ఆ డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. ఎందుకంటే వాళ్ళు ప్రతిదాన్ని భవిష్యత్తు కోసం మనలాగా దాచుకోరు. ఈరోజు ఒక $1000, $10,000, $50,000, $1,00,000 వాళ్ళ చేతిలో ఉంటే దాన్ని ఎంత ఎంజాయ్ చేయాలనేది చూస్తారు. వాళ్ళ కంఫర్ట్, వాళ్ళ లగ్జరీ చూసుకుంటారు. వాళ్ళు కంఫర్ట్ కంటే కూడా లగ్జరీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు వాళ్ళు. ఈరోజు కంఫర్ట్గా చూసుకొని $50,000 భవిష్యత్తు కోసం దాచుకుందాం, పిల్లల కోసం దాచుకుందాం అని ఉండదు. వాళ్ళు ఏదైనా సరే భవిష్యత్తు అంటే మరీ మనలాగా దీర్ఘకాలిక భవిష్యత్తు ఆలోచించరు వాళ్ళు. ఓ 2-3 ఇయర్స్ అనేది వాళ్ళ భవిష్యత్తు. ఎందుకంటే ఎప్పటికీ పని చేసుకుంటామనే ఉద్దేశంతో. ఇక ఆ తర్వాత వృద్ధులు అయిపోయిన తర్వాత ఈ యొక్క డబ్బులు ఏవైతే పన్నులు కడుతున్నారో ప్రభుత్వాలు చూసుకుంటాయిలే అనే ఉద్దేశంతో ఉంటారు. ఇలాంటి సమయంలో జీతం ఆగిపోయినా లేకపోతే ఇంకేదైనా జరిగినా వాళ్ళు చనిపోతారు. ఎందుకు? మనలాగా ఎక్కడా కూడా ఆర్థిక సంక్షోభం రాకుండా ఒక లెవెల్ అనేది ఉండదు. అక్కడ ప్రతి దాని మీద పనులు జరుగుతూనే ఉండాలి. పనులు పొరపాటున ఆగాయి అంటే అయిపోయినట్లే. ఆ విధం వస్తుందని భయంతో ఇప్పుడు ట్రంప్ వెనకడుగేసి మళ్ళీ ఇప్పుడు వాళ్ళని వీరులంటూ సూరులంటూ ఏదో మొత్తానికైతే పొగిడేశాడు.